చదవండి అది. తుదకు నీ మాంసమును, రెండోది నీ శరీరము ఏమవుదట? క్షీణిస్తుంది. నీ మాంసం క్షీణించిపోద్ది, నీ ఆరోగ్యం క్షీణించిపోద్ది. అప్పుడు నువ్వేమని ఎడుతావంటే అయ్యో అని ఎడుతావట. ఎన్నిసార్లు దేవుని సేవకుడు నీకు చెప్పలేదు? ఎన్నిసార్లు దేవుని సేవకుడు నిన్ను మందలించలేదు? ఎన్నిసార్లు దైవజనుడి ద్వారా దేవుని వాక్యంలో వినలేదు? మన ఒక అబ్బాయి చెప్తున్నాడు, మీ పాత్ర మీ ప్రార్థనకు వచ్చే వాళ్ళు చాలామంది దొంగలు ఉన్నారండి. మీ ప్రార్థనకు వచ్చే వాళ్ళు చాలామంది దొంగలు ఉన్నారండి. ఆయన ఇంకో మాట అన్నాడు, ఆ మాట నేను అంటలేదు. ఏ ఏమన్నంటే ఏం మారారండి వాళ్ళు? మీ దగ్గర మాత్రం ఏదో నక్క వినయంలాగా వినయం చూపిస్తున్నారు తప్ప వాళ్ళు బయటకు వచ్చే యాసాలు అన్నిన్ని కాదండి. అప్పుడు నేను అదే చెప్పాను, తుదకు వాళ్ళ శరీరము, రెండోది వాళ్ళ మాంసం ఏమవుద్ది? క్షీణించిపోద్ది. ఏదో రోజున వాళ్ళు పనిష్మెంట్కి వస్తారు, ఏదో రోజున మంచాన పడతారు, ఏదో రోజున ఏడుస్తారు. దానికి ఎవడేం చేస్తాడు? దానికి దైవజనుడిగా నేనేం చేయగలను? పైన ఉన్న దేవుడు ఏం చేయగలడు? నీ జీవితాన్ని నువ్వే చేతులారా పాడు చేసుకుంటే దేవుడు ఏం చేయగలడు? నీ జీవితాన్ని నువ్వే చేతులారా నాశనం చేసుకుంటే ప్రభు ఏం చేయగలడు? అంటే నీకు బుద్ధి లేదన్నమాట. ఎన్ని సంవత్సరాల ప్రార్థనకు వచ్చినా నీకు బుద్ధి రాదన్నమాట, నీకు జ్ఞానం రాదన్నమాట. మన ఒక ఆమె చెప్తుంది, ఆడికి బుద్ధి లేకపోవడానికి కారణం వాళ్ళ బాబేనండి. వాళ్ళ బాబుకి అన్నీ తెలుసు, వాళ్ళ అమ్మకి అన్నీ తెలుసు, కానీ బుద్ధి చెప్పరు వాళ్ళు. ముందు వాళ్ళకు బుద్ధి ఉంటే చెప్పండి ఆ పిల్లోడికి బుద్ధి చెప్తురు. వాళ్ళకు బుద్ధి ఉంటే వాళ్ళ మనవరాలకు బుద్ధి చెప్తురు. వాళ్ళకు బుద్ధి ఉంటే వాళ్ళ కుమార్తెకు బుద్ధి చెప్తురు. బుద్ధి లేకుండా పెద్దోళ్ళు సత్తన్నారు. ఇంకా ఆడికేమైందండి? ఆ పిల్లకేం తెలుసండి? మీ అబ్బాయికి బుద్ధి చెప్తున్నావా? చూడు బైబిల్లో ఒక ఆమె బుద్ధి చెప్పింది చూడండి, సామెతల గ్రంథం చదవమా, ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుదాం. చూడు, రాజైన లెమూయేలు మాటలు, అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును, నా మృక్కులు మ్రొక్కు కనిన కుమారుడా నేనేమందును, నీ బలమునో. మీలో చాలా మంది తల్లులు ఉన్నారు. ఇలా చెప్పిన తల్లులు ఎవరన్నా ఉన్నారా? మగోడే ఆడు మగోడు, అమ్మా ఏమంత మగోడో ఆడు మగోడే, ఆడు మగోడు, అంబా ఆడు మగోడు. శుభ్రంగా ఏ తెగులో వచ్చాక తెలుస్తుంది అప్పుడు, ఏ జబ్బో వచ్చినప్పుడు తెలుస్తుంది అప్పుడు. అప్పుడు చెప్పాలి మగోడు అని. మగోడు అంటే ఆడపిల్లల వెనకాల తిరగమనా? అప్పుడు ఈ అమ్మాయి కూడా అనాల, ఆడదాన్నే నేను ఆడదాన్నే అంటే అప్పుడు నువ్వేమవుతావు?
ప్రార్థనకు వస్తున్నామంటే అన్నం తినే పనులు చేయాలా? ప్రార్థనకు వస్తున్నామంటే బుద్ధి కలిగి నడుచుకోవాలా? నేను ఎవరిని విమర్శించట్లేదు, ఇక్కడ ఉన్న మాట చెప్తున్నాను మీకు. చూసారా తల్లి ఎంత బాగా చెప్తుందో, నా మొక్కులు మొక్కుకున్న కన్న కుమారుడా నీ బలమును చెప్పమా, నీ బలమును ఏనాడైనా నీ కుమారుడు చెప్పావా కూర్చోబెట్టుకుని, ఒరే బాబు మంచి పద్ధతి కాదురా, నీకు అక్క ఉందిరా, నీకు చెల్లి ఉందిరా, నీ చెల్లి అనుకోరా, నీ అక్క అనుకోరా, నీకు ఎందుకు వచ్చిన పోయే కాలం రా ఇది, అందరూ మంచి చెప్పట్లేదురా నీ కోసం, నా బాబా బండి బుయ్యి తోలుతున్నావంటరా, వెనకాల ఎవరో ఆడపిల్ల తీగలా కూర్చుందంటరా, ఆ పిల్ల పడిపోతే కనుక నడుము మక్క ఇరిగిపోద్దంటరా, నా బాబు నా కొడుక అలాంటి పనులు చేయకురా అని ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా చెప్పారా?